సో ఫ్రెండ్స్, మేమైతే మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. నడు ఇక.
గోలీ సోడా కావాలి.
ఏమో అది.
గోలీ.
సో చికెన్ మొత్తం మంచిగా నీట్గా కాల్చి పడేస్తారు అనమాట. చూడండి, మంచిగా కాల్చేస్తారు.
అబ్బా, చాకు తెగింది, కాలింది. నిజంగా చెప్పాలంటే నేను వంటకాడ యాష్టవాడ. నాకు
బాగుందా?
ఇంకా నన్ను కనిపిస్తాయి.
Super super. Hello friends, welcome to my channel Manisha vlogs. So friends, మీరు అందరు ఎట్లూరు? అందరికీ ముందుగా హ్యాపీ సండే. మంచిగా ముక్క చుక్క నడుస్తున్నట్టున్నాయి. సో మమ్మీ హాయ్ చెప్పు నువ్వు కూడా.
హాయ్.
సో ఈరోజు సండే కాబట్టి మేము టౌన్కి వెళ్తున్నాము. పాపం మా మనీష కూడా జ్వరం వచ్చినట్టు అవుతుందంట. మనీష,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే.
ఎందుకట్లా డల్లుగా ఉన్నావు?
ఒంట్లో బాగాలేదు,
కాళ్ళు చేతులు గుంజుతున్నాయంట, చలి కూడా పెడుతుందంట,
చలి పెడుతుంది,
సరిపోయింది.
ఇంకా
ఇంకా నాకు ఇదేంది?
ఇంకేమో బాగా హెడ్ఏక్
బాగా హెడేక్ వస్తుంది.
ఇంకా నాకు ఇదేంది చూడు.
వస్తుందంట. ఇక మా పాపకేమో ఈ పులిపిరి అయ్యింది ఇది. సో ఇది ఎట్లా తగ్గుతుందో మాకు అర్థమవుతలేదు. సో మీకు ఏమైనా తెలుసుంటే కింద కామెంట్లో చెప్పండి. సో మీరు చెప్పినట్టు చేస్తాం కూడా. ఇంకేందంటే ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి ఇక కూరగాయలు అవన్నీ తెచ్చుకోవాలి. సో మీరు కూడా లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి మా వీడియో.
వచ్చింది.
బండితాళం తీసుకో.
ఇప్పటిదాకా పట్టుకున్నావు కదా,
తీసుకున్నా. ఏది?
స్కూటీనా? పెద్ద బండి తీసుకున్నా.
నడువురి.
తాళం
ఏ హేషే
గేట్కి ఏమొద్దా?
ఏమవుద్దు. మా పాపతో మాకు చాలా తలకాయ నొప్పి అవుతుంది.
బ్యాండ్ తీసుకురావాలా?
వర్షం కూడా పడుతుంది, చినుకు చినుకు పడుతున్నాయి వర్షాలు. జల్దీగా వర్షం పడుతుంది. సో ఫ్రెండ్స్, మేమైతే మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. నడు ఇక.
గోలీ సోడా కావాలి.
ఏమో అది
గోలీ.
మొత్తం కూరగాయల మార్కెట్, గుట్ట కూరగాయల మార్కెట్.
అట్లా అర్ధ కిలో తీసుకోవాలా?
పావుకిలో ఇస్తే సరిపోతుంది, ఫ్రై అందుకే అవుతుంది.
ఈ తెల్ల వంకాయలా?
ఏం తీసుకోవాలో తెల్లయా ఇట్లా?
తెల్ల తీసుకుందాంలే,
చిక్కుడుకాయ తీసుకోవాలా?
తీసుకో. ఎంత వంకాయ? అర్ధ కిలో? అర్ధ కిలో 30 రూపాయలు. అంత ఇవి ఇది ఒకట. చలో కూరగాయలు అయితే తీసేసుకున్నాం మేము. ఇక నెక్స్ట్ చికెన్ తీసుకుంటే సెట్ ఇక మాకు మా మార్కెట్ అయిపోయినట్టు. రాబా అన్న, చికెను ఎంత అన్న కేజీ? 220యా? అంటే ఇప్పుడు మామూలుగా కాల్చిస్తావా అన్న? అదెంత? 220. కాల్చి కావాలన్నా. సో చికెన్ మొత్తం మంచిగా నీట్గా కాల్చి పడేస్తారు అనమాట. చూడండి మంచిగా కాల్చేస్తారు. సో ఫ్రెండ్స్ ఇప్పుడే మేము మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చేసినాం. ఇక మమ్మీ తీసుకో, లోపల తీసుకో. ఆమె చూడు ఎట్లా తీసుకోవుతుందో. తీసుకో. అయ్యి లేపు లేపు లేపు. అగో కండ చూసుకుంటుంది అమ్మ. ఇప్పుడు లేపుగా. అబ్బో
అవి కూడా.
ఇక ఉల్లిగడ్డలు,
డాడీ నాకేమైనా కొనుక్కున్నా?
ఇంకా చికెన్.
డాడీ నాకేమైనా కొనుక్కున్నా?
అరే నువ్వు ఎట్లా వేసినావు?
నడు ఇక లోపలికి. మనీషా చికెను చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేసేస్తుంది మా మనీషా.
అప్పట్లో గిట్లనే ఇస్తున్నాయి కదా అబ్బా కోళ్ళు.
ఎందుకు మధ్యలో అట్లా స్కిన్ తీసేసి ఇస్తురు?
అప్పట్లో ఏమో ఈ మధ్య స్కిన్ తీసేస్తే ఇస్తుంది.
ఇట్లా బెటరా అట్లా బెటరా?
ఇట్లయినా బెటర్, అట్లయినా ఇట్లా కాలుస్తే బెటర్.
కుక్కర్లో వేస్తున్నా చికెన్ అయితే.
ఎందుకు జెల్ అయిపోతుందనా?
అబ్బా చాలా తెగింది, ఏ కాలింది. నిజంగా చెప్పాలంటే నేను వంటకాడ యాష్టవాడ. నాకు ఎట్లుంటుంది తెలుసా, నన్ను అందరు మెచ్చుకోవాలని ఉంటుంది.
సరే. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ఈ బాయిలర్ కోడి కాల్చి ఒకసారి వండుకోండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఏం వేస్తున్నావు ఇంకా?
కారం పొడి వేస్తుంది.
వేసేసి ఇక కుక్కర్లో పెట్టేయడమేనా ఇక? పసుపు వేయవా మనిషి? వేసినావా?
వేసిన. నాకు ఇట్లా వంటలు ఎట్లా
నీళ్ళు పోయాలా? కొంచెం సేపు ఉడికేదిచ్చేది ఉండే.
చాలు.
చాలలేదు వాటరు.
కొబ్బరి పొడి వేస్తే దగ్గరికి అవుతుంది కదా అబ్బా.
ఏం కాదు, ఒక ప్యాకెట్ వేయి.
ఓకేనా? కొన్ని వాటర్ పోయాలి.
ఏ వద్దు ఇక.
ఓకే చాలు. వాటర్
సెట్ బంద్ చేస్తున్నా ఇక, బంద్ ఇక.
కుక్కర్ మూత
సో ఇక కుక్కర్ అయితే బంద్ చేసుకోవాలి, అన్నీ వేసేసుకొని. మేము ఏంటంటే టమాటాలు వాడమన్నమాట,
టమాటాలు చికెన్లో ఎప్పుడు వేయం.
వెయ్యం అట్లా. సో మనీషా చికెన్ అయినాక విలువ జర బస్ ఆకలి అవుతుంది.
అందుకే పొద్దున్న నుంచి అడిగిన తీసుకురా.
ఏమైంది బక్క మనీషా, ఎంతసేపు చికెన్ అయిపోయింది అన్నావు? అయిపోయిందా? ఫ్రెండ్స్ ఇక చికెన్ అయితే మంచిగా కూర నాటుకోడి లెక్క
బంద్ చేయనా ఇంకొంచెం గ్రేవ్ గ్రేవ్ ఉండని కొంచెం బంద్ చేస్తా, మళ్ళీ చల్లగా అయితే.
మంచిగానే ఉంది. మంచిగా నాటుకోడి లెక్క చేసింది మనీషా, సూపర్ చేసినావు Manisha, appreciate you.
నేను ఏదైనా మంచిగా చేస్తా.
సో ఫ్రెండ్స్ ఇంకేంది ఇక తినడం, ఇక ఊసుంటే మొత్తం కూర కూర గుండి లేపేదాలే.
పెరుగు తెచ్చినా
పెరుగు తేలేవుగా, చెప్పొద్దా మరి కింద ఉన్నప్పుడే? ఏం చేస్తున్నావు? సరే ఇక దింపు దింపు, ఇక నాకు ఆకుట్టలేదు.
తీసుకొస్తున్నా.
దా గట్టిగా మాట్లాడు.
ఏ కానీ కూర్చోని ఇక్కడ డాడీ దిక్కురాను చూశాను.
గిరి 90 రూపాయలు.
ఒకసారి చూడు, మళ్ళీ అంటే బొక్క అవుతుంది.
ఆమె కూర అయ్యి నేను వస్తున్నా. ఆమెకు రెండు పీసులు.
Hi baby, how are you?
How are you?
హాయ్నా?
Okay done.
Okay done.
ఆమెకు లెగ్ పీస్
నాకు లెగ్
మామూలు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ముక్క తిను.
ఇది అంటే నేను వేస్తా.
కొంచెమే, అంత వద్దు ఆమెకు, ఒకటే పీస్ చాలు.
నాకు ఒకటే.
సైలెన్స్. సో ఫ్రెండ్స్, ఇక మా మనిషి మొత్తానికైతే చికెన్, నాటుకోడి చికెన్, నాటుకోడి కాదు కానీ బాయిలర్ కోడి కాల్చిన, బాగా కాల్చి చేసింది. నిజంగా నాటుకోడి లెక్కనే ఉంది చికెన్ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడో ఒకసారి.
కాలిందా?
మీరు అయితే ఒకసారి.
మనిషి ఏమేమి వేసినావు?
ఉల్లిగడ్డ వేసిన ఇంకేంది, మామూలుగా అట్లనే ఉల్లిగడ్డ ఫ్రై చేసి ఇంత కొబ్బరి పొడి, చికెన్ మసాలా, అంతే.
ఇక మామూలుగా చికెన్ లెక్కనే వేసినావు కదా, కొబ్బరి పొడి వేసినావు కదా.
ఉప్పు కారం ఎట్లా కలుపుకుంటాం.
ఆహా, సరే చేసి చూద్దాం అసలు ఎట్లా చేసినావు మా మనిషి.
నేను చేస్తున్నా.
నేను చేస్తున్నా అర్థం.
నువ్వు కూడా చేస్తున్నావా?
అబ్బా మంచిగా
మమ్మీ.
కారమే కొంచెం.
మమ్మీ, బాగుంది.
బాగుందా?
ఇంకా నేను కనిపిస్తుంది.
Super.
Super super, Correct నాటుకోడి లెక్కనే ఉంది అసలు.
Super super.
ఇక నాటుకోడి అనుకోవాలి ఇక. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా, బాగుంది. మనిషి బాగా చేసినావు.
జూ.
నేను ఏమైనా బాగానే చేస్తా, నాకు ఇంట్రెస్ట్ ఉండాలి, మంచిగా చేస్తా. నాకు ఇక ఇంట్రెస్ట్ లేదనుకో నేను చెయ్య.
జూ. డాడీ, ఇగో పెన్.
కానీ టేస్ట్ బాగా వచ్చింది.
నువ్వు తిను తిను తిను.
ఒక టేస్ట్ బాగా వచ్చింది.
టేస్ట్ బాగుంది, మస్తు వచ్చింది. కుక్కర్లో వేస్తే ఏదో పోతుందేమో అనుకున్నా కానీ బాగా వచ్చింది.
మమ్మీ, బాగుంది.
కుక్కర్లో 2 విజిల్ పెట్టినా, తీసి Thanks తీసి మళ్ళీ ఉడకబెట్టిన, కొంచెం వాటర్ నీళ్ళు పెట్టిన.
మమ్మీ, బాగుంది. మమ్మీ, బాగుంది. అమ్మ, కారం అవుతుందా? చెమ్మ తెచ్చినావు నువ్వు?
గ్లాస్ వేసుకోపోను.
అమ్మి.
నిజంగా అందరికీ హ్యాపీ సండే.
నిజంగా ఆపేసండి.
మీరు కూడా మంచిగా sunday sunday
మన తెలంగాణ వాళ్ళు అంటే సండే రోజు చికెన్ తెచ్చుకోవాలా, మటన్ తెచ్చుకోవాలా, బోటి, తలకాయన ఇవే చూస్తారు. బాగారన్నం అందరు డైలీ డ్యూటీలకు పోతారు.
బగారన్నం వండలేవు తింటున్నా.
డైలీ ప్రతి సండే అదే అవుతుంది.
తెల్లన్నంలో కూడా బాగుంది.
ఇట్లా వండుకొని ఇంకా చెట్ల కింద పోవాలి, మస్తు ఉంటుంది.
అవును.
కానీ ఈసారి బోనాల పండుగ ఉంటే హైలైట్ ఉంటుండే, కానీ బోనాల పండుగ మాకు లేదు. చూద్దాం, మా మమ్మీ వాళ్ళ ఇంటికి పంపిస్తాడో పంపిడో ఇక ఆయన ఇష్టం.
పంపిస్తావా?
మీ మమ్మీ వాళ్ళ ఇంటికా? మీ మమ్మీ వాళ్ళ ఇంటికి ఇదే రా. అవులే.
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఆమె చూడు,
పట్టినావా ఫోన్? ఇక
ఆమె ప్లేట్లు అన్నం ఉంటే ఫోన్ కావాలి.
ఈమె ఫోను మానాలంటే మాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఫోన్ మానతలేదు. ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, కింద కామెంట్లో పెట్టండి.
చాకు ఎవరు తీసిరు ఇప్పుడు?
లెగ్ పీసు.
అక్కడ చూడు, ఆమెకి ఇచ్చేయి.
ఇస్తా ఆగు.
నువ్వు రెండు వేపించుకోకపోయినావు,
ఒకటే ఇచ్చినారు.
నువ్వు రెండు అని చెప్పలేదని అంటున్నావు. మంచిగా అయింది అబ్బా నిజంగా.
మంచిగా అయింది.
మొన్న మటన్ పోయిన సండే నేను మంచిగా వండుతానా?
అది కూడా మంచిగా అయింది.
మంచిగా వండుతానా?
మంచిగా వండుతావు. ఓ 50 మందికి వండుతావా? సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. నిజంగా మా వీడియో కానీ మీకు నచ్చింది అనుకోండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా మిమ్మల్ని డైలీ ఫుడ్లు పెట్టి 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 మంచి మంచి వీడియోస్ తీస్తూనే ఉంటాము. మమ్మల్ని మాత్రం ఫాలో చేయండి. మీకు ఎక్కడ మంచిగా టైంపాస్ అయ్యేటట్టు తీస్తాము. ప్లీజ్ మాకు మీ సపోర్ట్ అయితే ఉండాలి. మరొక వీడియోతో కలుస్తాం. Bye bye, see you.
Please subscribe my channel.
నేను అంతా అయిపోయినాక నువ్వు ఫస్ట్ నుంచి అంటే ఈమె 2G అనమాట. మనం 5Gలో పోతుంటే ఈమె 2G అనమాట, <laughs> ఈమె 1G.
అయితే ఇద్దరం కలిసి చెప్దామా
<laughs>
అని ముందే చెప్పేస్తారు.
సరే, okay, bye bye.
Bye friends.